మార్కెట్ని కూడా దీన్ని శ్మశానంగా దీన్ని వాడుతున్నారు. శ్మశానాన్ని మార్కెట్గా వాడి అక్కడ వాళ్ళందరినీ జీవనోపాధి కల్పిస్తున్నారు. మరి
మార్కెట్ను శ్మశానంగా మార్చారు, శ్మశానాన్ని మార్కెట్గా మార్చారు. గ్రామ పంచాయతీ కనుసన్నల్లో ఆక్రమణలు. ఒకప్పుడు శ్మశానం అంటే అదిగో ఇక్కడ ఉండేది అని చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు శ్మశానం ఎక్కడుంది అంటే మార్కెట్లో ఉంది అన్నట్టుగా చెప్పుకుంటున్నారు. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస మేజర్ పంచాయతీ దగ్గరలో ఉన్న కార్ షెడ్ దగ్గర సుమారు 10 నుంచి 15 షాపులు అక్రమంగా వెలిశాయి. ఇదిలా చూసుకుంటే గేటు లోపల మార్కెట్లో ఎన్నో ఏళ్ల నుంచి కూరగాయలు అమ్ముకుంటూ బ్రతికిన వాళ్ళు అండర్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆదాయం పోయింది. ఇదిలా అనుకుంటే ఈ ఆక్రమణదారులు శ్మశాన వాటిక దగ్గర కూరగాయలు పెట్టుకోవడంతో పూర్తిగా బేరాలు లేకుండా కూరగాయలు పారేసుకున్న పరిస్థితి వచ్చిందని గేటు లోపల ఉన్న మార్కెట్ దారులు వాపోయారు. ఇంత అన్యాయాలు జరుగుతున్నా సరే కొత్తవలస మేజర్ పంచాయతీ అధికారులు, నాయకులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. అయితే ముడుపులు ముట్టుకున్నారని ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఆ ముడుపులు ముట్టుకున్న నాదుడెవరో తెలియాల్సి ఉంది. పంచాయతీ ఇప్పటికైనా స్పందించి ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని రైతు మార్కెట్లో ఉన్న వ్యాపారదారులు వాపోయారు. శ్మశాన వాటికకి పార్థివ దేహం వస్తే కనీసం టెంట వేయలేని పరిస్థితిలో ఉంది. దౌర్భాగ్యం ఏమిటంటే శ్మశానం గేటు వద్ద బట్టల షాపు కూడా పెట్టిన పరిస్థితి పలువురిని ఆశ్చర్యపరిచింది. ఇంకో విషయం ఏమిటంటే కొత్తవలస రైతు బజార్లో ఒక ధర ఉంటే శ్మశాన వాటిక దగ్గర ఉన్న అక్రమంగా వెలిసిన రైతు బజార్లో మాత్రం అధిక ధరలు అమ్ముతున్నారని కొనుగోలుదారులు ఆరోపణిస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, కూరగాయల షాపులు, బట్టల షాపులు, డ్రైవింగ్ స్కూళ్ళు తదితర వ్యాపారాలు సాగుతున్నాయి. మరి ఈ విషయంపై పంచాయతీ అధికారులు, సర్పంచ్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.
పేరు నరసింహరావు, దొడ్డి నరసింహరావు. మా తాతగారు, మా తాతగారి తర్వాత మా అమ్మగారు, మా మామగారి తర్వాత మేము అలాగే వ్యాపారాన్ని ఇష్టం నడుపుతున్నాం. చాలా బాగుంది మార్కెట్ని అధికారులు చేశారో తెలియదు, లేకపోతే ఆ వాళ్ళంతలో వాళ్ళు ఆపరించుకునేదో తెలియదు. చిన్న బడ్డీ అని చెప్పేసి పెద్ద పెద్ద చోట్లు సంపాదించారు. సంపాదించి వ్యాపారం లేక ఈవేళ మంగళవారం కొన్ని వంకాయలు ఈ రోజుకి కూడా నేను దాన్నే అలాగే నడుపుతున్నాను తప్ప వాడిపోయిన వంకాయలు దాన్ని తీసి అమ్ముదామంటే డబ్బు లేని పరిస్థితికి వచ్చింది. కానీ మాకు ఎలాగ అమ్మాలో ఎలా బ్రతకాలో ముందు ముందుకి మాకేం ఆలోచన లేదు. కానీ మమ్మల్ని అక్కడ పంపించినా పర్లేదు, వాళ్ళు ఇక్కడ పంపించినా పర్లేదు. ఈరోజు మన కొత్త వలసలోని ఎక్కడా లేని ప్లేస్ మార్కెట్ ఉంది. మార్కెట్ డెవలప్మెంట్ కూడా చేయడానికి అధికారులు మరి ఏం చూస్తున్నారో ఏం మానుతున్నారో అనేది మాకు అర్థం అవ్వలేదు.
కానీ ఇంత ప్లేస్ ఎక్కడ ఏ మార్కెట్లో చూడలేదు నేను. ఇంత మార్కెట్ని కూడా దీన్ని శ్మశానంగా దీన్ని వాడుతున్నారు. శ్మశానాన్ని మార్కెట్గా వాడి అక్కడ వాళ్ళందరినీ జీవనోపస్కారం కల్పిస్తున్నారు. మరి మేము ఎక్కడ పోవాలనేది మాకు అర్థం అవ్వలేదు.
నా పేరు పరమశెట్టి కనకరాజ్ అండి. నేను గత 40 సంవత్సరాలు బట్టి ఇక్కడ మార్కెట్లో వ్యాపారం చేస్తున్నాను. ఇది మా తాతల గారి నుంచి వచ్చిన వ్యాపారం. ఫస్ట్ మా తాతగారు చేశారు, తర్వాత మా నాన్నగారు చేశారు, ఇప్పుడు నేను చేస్తున్నాను. కానీ క్రమేపీ ఇప్పుడు శ్మశాన దగ్గర కూరగాయల కొట్లు ఎక్కువ రావడంలోనూ మరి పంచాయతీలు ఇచ్చారో లేకపోతే వాళ్ళే ఆక్రమించుకున్నారో అయితే మాకు తెలీదు. మాకు ఇక్కడ కనీసం వ్యాపారం లేదు. ఏదో కొత్త గొప్ప వస్తుందంటే కరోనా కాంచి అది లేదు. ఆ తర్వాత అండర్ బ్రిడ్జ్ వచ్చింది, అసలు పూర్తిగా నిల్లు అయిపోయిందండి. మీ అందరూ దయచేసి పంచాయతీ వారు కానీ వేరే రెవెన్యూ శాఖ వాళ్ళు ఎవరైనా సరే మాకు దయచేసి వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చినా పర్వాలేదు, మమ్మల్ని అక్కడ పంపించినా మేము ఓకే, మాకు ఏదో ఉపాధి కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం.
నా పేరు పాతుడండి. నేటికి 20 సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తాను. మార్కెట్లో అండర్ గ్రౌండ్ వేసాక మొత్తం వ్యాపారంలో మొత్తం జీరోకి వస్తాయండి. మరి ఇటు పరిస్థితి వల్ల పంచాయతీ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు. ఆ షాపులు మేము అద్దె తీసుకోవాలంటే 50,000 40,000 అంటే మేము కట్టలేక ఇలాగే ఇక్కడ వ్యాపారం లేకుండా ఉన్నామండి. శ్మశానం ధరటు అక్రమంగా సంపాదించి కొట్లెట్టి రేట్లు ఎక్కువైనా అక్కడే వ్యాపారం జరుగుతుంది. మరి మా పరిస్థితి ఏంటో మనం న్యాయం చేయాలండి పంచాయతీ వారు. ఇక్కడ పంచాయతీ వారు ఏ రకంగా ఎవరి నుంచి రికమెండేషన్ చేసి అక్కడ షాపులు అక్రమంగా పెట్టారో మాకు అవి తెలియాలి కదండి. మాకు తెలియలేదండి. ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. మార్కెట్లో మరి వ్యాపారం లేకుండా మేము ఇలా ఉన్నామండి. నష్టాలతోటి లాస్తో వ్యాపారాలు అయిపోతానండి. మమ్మల్ని అర్థం చేసుకుని మమ్మల్ని న్యాయం చేయించండి.
నా పేరు కాళ్ళ అరుణ అండి. మేము కాయగూరలు అమ్ముకొని చాన్నాళ్ళు బట్టి ఇక్కడే బతుకుతానండి. ఆ రోడ్ల మీద దుకాణాలు వేసి అన్ని షాపులు అన్ని అటే జనాలు వెళ్ళిపోతాంటారు. ఈ నోపిక అయిపోయినాము, అండర్గ్రౌండ్ కట్టిన కానీ మాకు అస్సలు బేరాలు లేవు. కూర్చొని సామాన్లు వారం వల్ల ఆయన వేసినా సరే సామాన్లు చెల్లుబాటు అవ్వలేదు. కూర్చొని సెల్ల చూసుకొని అలా కూర్చొని తను బేరాలు లేవు. మాకు ఏదో దుకాణం చూపిస్తే బాగుంటుంది. జబర్దస్త్గా దుకాణాలు వేసుకున్నారండి. వాళ్ళ వాళ్ళు అడ్డలేదు, చేయలేదు. మేమేమో ఈ నోపున పడి ఉన్నాం, మాకు బేరాలు లేవు. అయితే అక్కడైనా ఇవ్వండి, నేను వాళ్ళందరూ కలిపి ఎక్కడికైనా రప్పిస్తే అందరికీ బేరాలు ఉంటాయి.
నా పేరు నాగేశ్వరరావు. ఇక్కడ మేము ఇంచుమించుగా ఒక 20 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నాము. అండర్గ్రౌండ్ బ్రిడ్జి పడ్డాక మాకు అసలు వ్యాపారాలు లేవు. దానికి తోడు శ్మశానం దగ్గర కూరగాయల షాపులు ఎక్కువైపోయి మా దగ్గరికి ఎవరు రావట్లేదు. మమ్మల్ని అక్కడికైనా పంపించండి, వాళ్ళు ఎక్కడికైనా తీసుకురండి. అందరం ఒక దగ్గర ఉంటే బేరాలైనా ఉంటాయని మేము ఆశిస్తున్నాం.
వ్యాపారాలు లేవు. ఇలా ముసలైపోయినా అక్కడే ఉన్నాము. చిన్నప్పుడు కానించి ఉన్నాం. మరి అయినా వ్యాపారం లేదు. వాళ్ళు ఆ దుకాణం పోలేని ఇక్కడికి వచ్చి మనం లేదా మామయ్య అక్కడికి వెళ్ళిపోతాం అనండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.